అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఐదులో ఏప్రిల్ ముప్పైవ తేదీన అక్షయ తృతీయ వస్తుంది. అయితే ఈరోజు కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మీకు ఉన్న అప్పులు కష్టాలు పోయి అదృష్టం పట్టి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మిమ్మల్ని కుబేరులను చేస్తుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కొన్ని వస్తువులు ఉంటాయి. ఆ వస్తువులను ఎవరైతే వారి ఇంట్లో పెట్టుకుంటారో, ప్రత్యేకించి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి అక్షయ తృతీయ రోజు బుధవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ వస్తువులను తెచ్చి పూజా మందిరంలో పెట్టుకున్నారంటే మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి సిరిసంపదలు చేకూరతాయి. మరి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వారికి చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చాలా అద్భుతమైన విషయాలు, అందరికీ ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలిగించే చక్కటి పరిహారాలు, యోగక్షేమాలు అని ఈ వీడియోలో చెప్పుకుంటున్నాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వైశాఖమాసంలో వచ్చే శుద్ధ తదియకు అక్షయ తృతీయ అని పేరు. ఇది పరమ పవిత్రమైన రోజు. ఈరోజు చేసే పనులకు మంచి ఫలితం ఉంటుంది. ఈ పండుగ విజయాన్ని, అదృష్టాన్ని తెస్తుందని అందరూ నమ్ముతూ ఉంటారు. ఈరోజు ఏదైనా పితృతర్పణ, దానధర్మాలు, అలాగే దాన పుణ్యాలు చేయటం వలన కలిగే ప్రయోజనాలు ఎప్పటికీ తరగవు అని చెప్తూ ఉంటారు పండితులు. అయితే ఈ అక్షయ తృతీయ రోజు కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం వరిస్తుందని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ వస్తువులు ఏమిటంటే, మొదటిగా ఉప్పు. అక్షయ తృతీయ రోజు ఎవరైతే ఉప్పునుకొని ఇంటికి తెచ్చుకుంటారు వారికి ఉండే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే ఉప్పు సాక్షాతో శ్రీమహాలక్ష్మి దేవి స్వరూపం. అక్షయ తృతీయ రోజు ఉప్పును కొనాలని శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. అక్షయ తృతీయ రోజు ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే ఐశ్వర్యాన్ని పొందుతారు. రెండవది బంగారం లేదా వెండి. నిజానికి బంగారం లేదా వెండిని అక్షయ తృతీయ రోజు కొనమని ఎక్కడా కూడా చెప్పలేదు. కాని ఇది ఒక అలవాయితీగా మారిపోయింది గనుక ఈరోజు బంగారం కొనాలి అనుకునేవారు కొనుక్కోవచ్చు. ఇక మూడవది గోమాత ప్రతిమ లేదా గోమాత ఫోటో. అక్షయ తృతీయ రోజు గోమాత బొమ్మను ఇంటికి తెచ్చుకుని పూజా మందిరంలో పెడితే చాలా మంచిది. ఈ ఫోటో లేదా విగ్రహంలో ఆవుదూడకు పాలు ఇస్తున్నట్లుగా ఉండాలి. ఇటువంటి బొమ్మను పూజా మందిరంలో పెట్టుకుని ఉంచితే తప్పకుండా తీరని కోరికలు తీరిపోతాయి. అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. క్షీరసాగర మదన సమయంలో లక్ష్మీదేవితో పాటు గోమాత కూడా ఉద్భవించింది కనుక ఎవరైతే అక్షయ తృతీయ రోజు గోమాతను ఇంటికి తెచ్చుకుని లక్ష్మీదేవి ఫోటో పక్కన పెట్టుకుని పూజ చేస్తారో వారికి తప్పకుండా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక నాలుగో వస్తువు పసుపు గవ్వలు. పసుపు గవ్వలు లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావిస్తాం. వీటిని లక్ష్మీదేవి యొక్క అక్కాచెల్లెళ్లుగా చెప్తూ ఉంటాం. కావున అక్షయ తృతీయ రోజు ఎవరైతే పసుపు గవ్వలను ఇంటికి తెచ్చుకుని పూజ చేస్తారో వారికి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అలాగే గోమతి చక్రాలను అని దొరుకుతాయి. అక్షయ తృతీయ రోజు పసుపు గవ్వలుగాని గోమతి చక్రాలుగాని ఈ రెండిటిల్లో ఏదో ఒకటి తెచ్చి పూజా మందిరంలో ఉంచితే సమస్య అన్ని తొలగిపోతాయి, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇప్పటివరకు ఇంటిలో శంఖం లేని వారు కూడా ఈ అక్షయ తృతీయ రోజు ఒక దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకుని పూజా మందిరంలో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది, ధన సమస్యలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అక్షయ తృతీయ రోజు వీటిల్లో నుండి ఏ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకున్న మీకు అమ్మవారి కరుణాకటాక్షాలు లభిస్తాయి, సంపదలు పెరుగుతాయి. కనుక అక్షయ తృతీయ రోజు వీటిల్లో నుండి ఏదో ఒక వస్తువుని ఇంటికి తెచ్చుకుని శుభ ఫలితాలను పొందండి. ఇలా ఉంటే అక్షయ తృతీయ నాడు శ్రీనరసింహస్వామి ప్రహ్లాదుడిని అనుగ్రహించిన రోజేనని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ పర్వదినాన పుష్పము ఫలము భగవంతుడికి సమర్పించిన దైవనామ స్మరణ యాగాదులు ఆ రోజు అక్షయ ఫలితాలను ఇస్తాయి. అక్షయమంటే నాశనం లేనిది, తరగనిది అని అర్థం. అందుకే ఈరోజు చేసే దానధర్మాలు అత్యధిక ఫలితాలను ఇస్తాయని నారద పురాణం చెప్తోంది. ఈరోజు ఈ క్షణంలోనైనా సరే శుభకార్యాలను ఆచరించవచ్చునని పురాణ వచనం. త్రేతాయుగం మొదలైనది అక్షయ తృతీయ రోజునే పరశురాముడు జన్మించింది కూడా ఈ రోజే. ఆడవారికి బంగారమంటే ఎంత ఇష్టమో అందరికీ తెలిసిందే. బంగారు నగలు ధరించి ఎంతో మురిసిపోతూ ఉంటారు. బంధువులకు, స్నేహితులకు, ఇతరులకు చూపించుకుంటూ గర్భంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆడవాళ్లు ఒకచోట చేరారు అంటే ఎంత బంగారం వేసుకున్నావు, ఏ డిజైన్ వేసుకున్నావు, చాలా బాగుంది అంటూ మాట్లాడుకుంటూ మురిసిపోతూ ఉంటారు. ఫంక్షన్లకి, ఇతర ఈవెంట్లలో ఆడవాళ్లు భారీగా నగలు ధరించి సందడి చేస్తూ ఉంటారు. అందరికీ చూపించుకుంటూ ప్రెస్టేజ్గా ఫీల్ అవుతూ ఉంటారు. చాలామంది బంగారాన్ని ధరించడానికి సాంప్రదాయంగా భావిస్తూ ఉంటారు. అందుకు మంచి రోజు చూసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అక్షయ తృతీయ అనగానే బంగారం కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే అక్షయ తృతీయ శుభకరమైన రోజుగా భావిస్తూ ఉంటారు. ఈ రోజున బంగారం కొంటే చాలా మంచిదని విశ్వసిస్తూ ఉంటారు. అక్షయ తృతీయ అనగానే బంగారం కొనాలని, అలా చేయకపోతే పాప మీద అంటుకుంటున్నట్లుగా ఇటీవల కాలంలో ప్రచారం జరుగుతుంది. కాని అది ఏమాత్రం నిజం కాదు. ఆ రోజు బంగారం, వెండి లేదా విలువైన వస్తువులు కొంటే వృద్ధి చెందుతాయని చాలామంది నమ్మి అపో సపోజ్ చేసి మరి కొంటూ ఉన్నారు. అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలని శాస్త్రాలలో ఎక్కడా చెప్పలేదు. ఇదంతా కూడా వ్యాపారాలను పెంచుకునేందుకు కొందరు చేస్తున్న ప్రచారం అనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. పైగా కలిపురుషుడి ఐదు నివాస స్థానాలలో బంగారం ఒకటని శాస్త్రం చెప్తుంది. అందుకే అక్షయ తృతీయ రోజున బంగారం కొనడం కంటే దానం చేయటం ఉత్తమమని పండితులు చెబుతున్నారు. నమ్మకం. అక్షయ తృతీయ శ్రీమహావిష్ణువు మరియు లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించిన పర్వదినం. అందుకే లక్ష్మీ స్వరూపమైన స్వర్ణాన్ని అంటే బంగారాన్ని కొంటారు. ఈ రోజు నా కేవలం బంగారం మాత్రమే కాదు, ఏదైనా కొనవచ్చు. బంగారం కొనకపోయినా లక్ష్మీ స్వరూపమైనటువంటి ఉప్పును కొంటే తప్పక లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అక్షయ తృతీయ రోజు పుణ్యాలే కాదు, చేసిన పాపాలు సైతం అక్షయమవుతాయి.
ఈ పర్వదినం రోజున ఏ కొత్త కుండలో గాని పూజాలో కాని మంచినీరు పోసి దాహార్తులకు అంటే దాహంతో ఉన్నవారికి శ్రద్ధతో సమర్పిస్తే విశేష ఫలితం దక్కుతుంది. ఆకలితో ఉన్నవారికి పెరుగన్నంతో కూడిన భోజనం పెడితే జన్మజన్మలకు ఆకలి బాధలు లేకుండా పోతాయి. వస్త్రాలు, గొడుగులు, చెప్పులు, విసనకర్రలు దానం చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. అర్హులకు స్వయంపాకం, దక్షిణ తాంబూలాదులు సమర్పిస్తే ఉత్తర జన్మలో ఎలాంటి లోటు రాకుండా ఉంటుంది. గోధుమలు, ధాన్యం, పప్పు దినుసులు సైతం ఈరోజు దానం చేసుకోవచ్చు. ఈ అక్షయ తృతీయ తెల్లవారు జామున గోమాతను పూజ చేయడం వలన విశేషమైన ఫలితాలు లభిస్తాయి. గోమాతలో దేవతలందరూ కూడా ఉంటారు కాబట్టి అరటిపండు ఆహారంగా పెట్టడం చాలా మంచిది. ఆకలితో అలమటించే వారికి అక్షయ తృతీయ రోజున అన్నదానం చేస్తే ముక్తి లభిస్తుంది. వారికి మరో జన్మ ఉండదు. ఇంకే రోజున వస్త్రాన దానం చేస్తే చంద్రుడు ప్రసన్నుడై సకల సంపదలను ఇస్తాడు. దీంతో పాటు బెల్లం, నెయ్యి, పరమాన్నం కూడా దానం చేస్తే మరింత ఫలితం కలుగుతుంది. అక్షయ తృతీయ రోజు ఇంట్లోనే ఆడవారు అనగా ఇంటి ఇల్లాలు కొన్ని పనులు తప్పక చేయాలి. అవేమిటంటే ముందు అక్షయ తృతీయకు భర్తలను బంగారం కొనమని వేధించవద్దు. ఎందుకంటే ముందు చెప్పినట్లుగా అంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకున్నట్లుగా ఈరోజు బంగారం కొనాలని ఏ పురాణాలు చెప్పలేదు కాబట్టి భర్తలను బంగారం కొనమని ఇబ్బంది పెట్టవద్దు. ఒకవేళ భర్తలు కొంటే కొనిపించుకోండి, లేదంటే వదిలివేయండి. కొనుక్కునే స్తోమత ఉంటే ప్రతి ఒక్కరు కొనుక్కోండి, స్తోమత లేనివారు అప్పుచేసి మాత్రం కొనవద్దు, వారిని ఇబ్బంది పెట్టవద్దు. అంతేగాని ఖచ్చితంగా కొనమని గొడవలు పడవద్దు. ఈ పవిత్రమైన రోజున స్త్రీలు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. లేచి శుచిగా స్నానం చేసుకోవాలి. అలా స్నానం చేసిన తర్వాత పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. అక్షయ తృతీయ రోజు ఆడవారు పసుపు రంగు వస్త్రాలు ధరించడం ఎంతో శ్రేయస్కరం. ఈ రంగులో ఉండే చీర కట్టుకుంటే చాలు తిరిగి సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు కలిసి వస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఆడవారమే కాదు మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా అక్షయ తృతీయకు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పసుపు రంగు వస్త్రాలు లేనివారు పింక్ కలర్లో ఉండే దుస్తులను ధరించవచ్చు. ఇలా ఆడవారు ఉదయమే నిద్రలేచి సూచిక స్నానం చేసి మంచి వస్త్రాలు ధరించిన తర్వాత ఇంటి ప్రధాన గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. తోరణాలు కట్టండి. ఇంటి ముందు చక్కగా బియ్యపిండితో ముగ్గు వేయండి. ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానించేలాగా పరిశుభ్రంగా ఉంచుకోండి. అలాగే ఆడవారు కూడా చక్కగా అలంకరించుకుని ఇంట్లో లక్ష్మీ కుబేరులను పూజించుకోండి లేదా లక్ష్మీనారాయణ పూజించండి. అలాగే ఈరోజు వీలైనంత ఎక్కువగా భగవన్నామస్మరణ చేయండి. పూజ పూర్తయ్యాక తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి కుటుంబం అంతా కూడా ప్రసాదంగా స్వీకరించండి. అక్షయ తృతీయ రోజున ఇంట్లోనే ఆడవారు సంతోషంగా ఉండండి. పొరపాటున కూడా కన్నీళ్లు పెట్టవద్దు. భర్తతో సంతోషంగా గడపండి. అలాగే ఈరోజు అందరూ కూడా మర్చిపోకుండా పసుపు రంగు వస్త్రాలనే ధరించండి లేదా పింక్ కలర్ వస్త్రాలు ధరించండి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. కనుక మీరు కూడా ఈ అక్షయ తృతీయ రోజు ఈ చిన్న చిన్న నియమాలు పాటించి లక్ష్మీ కటాక్షాన్ని పొందే సంతోషంగా జీవించండి. అక్షయ తృతీయ రోజున అవసరమున్నవారికి ఔషధాలను దానం ఇస్తే ఆయురారోగ్యాలు కలిగే అనారోగ్య సమస్యలు పోతాయని పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. బియ్యం, వెండి, పంచదార దానం చేయడం వల్ల కలిగే ఫలితాల గురించి ఆదిత్య పురాణంలో చెప్పబడింది. ఈ దానాల వలన మీ జీవితంలో ఉండే చంద్రుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. వెండి దానం చేస్తే శివుడు సంతోషిస్తాడు, సకల శుభాలు కలిగేలాగా అనుగ్రహిస్తాడట. మామిడి పండ్లు విసనకర్ర బ్రాహ్మణుడికి దక్షిణతో సహా దానం చేస్తే పుణ్యఫలితం లభిస్తుంది. తృతీయ రోజు పన్నెండు రాసుల్లో ఎవరైనా సరే, అంటే ఏ నక్షత్రం వారైనా ఏ రాశి వారైనా ఎవరైనాప్పటికీ ఒక మొక్కను నాటితే మీ జీవితం అద్భుతంగా మారుతుందని, లక్ష్మీ కుబేర యోగం కలుగుతుందని పండితులు అంటూ ఉన్నారు. అంతేకాదు, అక్షయ తృతీయ రోజు ఈ మొక్కను నాటడం వలన మీకు మళ్లీ వచ్చే సంవత్సరం వరకు, అనగా మళ్లీ వచ్చే అక్షయ తృతీయ వరకు మీ జీవితం ఎలా ఉంటుందో తెలిసిపోతుంది. మరి అక్షయ తృతీయ రోజు నాటవలసిన ఆ మొక్క ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అక్షయ తృతీయ రోజు ఇంట్లో తులసి మొక్కను నాటితే చాలా మంచిది. అలా నాటిన తులసి మొక్కను చక్కగా పెంచండి. అంటే అక్షయ తృతీయ రోజు చక్కగా బాల్కనీలో లేదా పెరట్లో ఎక్కడో ఒకచోట ఒక దగ్గర నాటండి. ఆ తులసి మొక్కకు చక్కగా ఎండ తగిలేలాగా చూసుకోండి. నీళ్లు ఎక్కువగా పోయవద్దు, తగినంత నీరు పోయండి. చాలా శుభ్రంగా ఉండే ప్రదేశంలో ఈ తులసిని నాటండి. ఇలా నాటిన తులసి చెట్టుకు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత కొన్ని నీళ్లు పోస్తూ తులసి చెట్టును పెంచుకోండి. ఇలా అక్షయ తృతీయ రోజు తులసిని నాటి పెంచి శుభ్రంగా ఉండే ప్రదేశంలో ఈ తులసిని నాటండి. ఇలా నాటిన తులసి చెట్టుకు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత కొన్ని నీళ్లు పోస్తూ తులసి చెట్టును పెంచుకోండి. ఇలా అక్షయ తృతీయ రోజు తులసిని నాటి పెంచితే మీ ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు ఏర్పడతాయి. ప్రతి రూపాయిని సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఇది వినడానికి చాలా సింపుల్గా ఉంటుందిగాని ఆచరిస్తే మాత్రం చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ ఇలా నాటిన తులసి ఎండిపోతే ఈ సంవత్సరం మీ ఇంట్లో అద్దెకి ఇబ్బందులు ఎదురవుతాయని అర్థం చేసుకోండి. అలా తులసి ఎండిపోతే అంటే నిద్రపోతే ఏం కంగారు పడవలసిన అవసరం లేదు, ముందు జాగ్రత్త పడితే సరిపోతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా చ అనే సందేహం చాలా మందికి కలుగవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో తులసి చెట్టు ఉన్న మళ్లీ వేరుగా తులసి చెట్టును నాటుకోవచ్చు. అంటే వేరుగా ఒక కుండీని ఏర్పాటు చేసుకుని ఆ కుండీలో తులసి చెట్టును నాటండి. ఈ తులసి చెట్టు దళాన్ని చక్కగా పూజకు కూడా వాడుకోవచ్చు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఇలా అక్షయ తృతీయ రోజు చెట్టును నాటితే మంచిది. ఎవరైతే సంపాదన పెరగాలని కోరుకుంటూ ఉంటారో, ఎవరైతే డబ్బులు కావాలని కోరుకుంటూ ఉంటారో వారందరూ కూడా ఈ విధంగా తులసిని నాటండి, జాగ్రత్తగా పెంచండి. ఇంట్లో తులసి మొక్క పెంచడం కుదరని వారు కనీసం దేవాలయంలో అయినా సరే తులసిని నాటి పోషిస్తే లక్ష్మీ కుబేర యోగం కలుగుతుంది. కాబట్టి తృతీయ రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరు కూడా ఈ మొక్కను నాటి సకల ఐశ్వర్యాలను పొందే సంతోషంగా జీవించండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.